Nithya ma'am.
Vijay Vijay.
Nithya ma'am, so first of all trailer చాలా బాగుంది. అండ్ మీరు బయట కూడా మంచి ఫుడీ అనుకుంటా కదా?
Not really. It is just made up thing.
Okay, but ట్రైలర్లో అయితే So ట్రైలర్లో అయితే మంచి ఫుడీలా కనిపిస్తున్నారు.
అవును.
సో ఈ సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ అయ్యే వరకు ఎన్ని పరోటాలు తిన్నారు? ఎన్ని టైప్ ఆఫ్ పరోటాలు ట్రై చేశారు? ఏది బెస్ట్ అనిపించింది?
యాక్చువల్లీ నేను పరోటాలు అస్సలు తినను. నేను లైఫ్లో తినలేదు అస్సలు. నాకు నచ్చదు, నేను తినను. ఇక్కడికి వచ్చి ఆల్సో అది కొంచెం అన్హెల్తీ అని తెలుసు కాబట్టి నేను అది తినను. కానీ ఈ ఫిలింలో they made me eat it. నేను ఆ టైంలో ఫిలిం షూట్ చేసినప్పుడు నేను వెజిటేరియన్ని, కానీ ఫిష్ తినిపించారు నన్ను. ఫిష్ హెడ్ తినిపించారు. దాన్ని బాగా తినాలి నువ్వు, బాగా ఇలా అన్నారు. సో అవన్నీ తిన్నాను. యాజ్ అన్ యాక్టర్ ఇవన్నీ <laughs> చేశాను. కానీ మదురైలో ఉన్నప్పుడు చాలా అప్పుడప్పుడు పరోటాలు తిన్నాను. ఓకే, మదురైలో ఉన్నాం కదా, ఇక్కడే కదా తినాలి అని. సో తిన్నాను నేను కొంచెం. But now again no.